Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేయబోతున్నది కీర్తనలు ఇరవై మూడో అధ్యాయము. దీని ద్వారా మనం ఏమి నేర్చుకోవాలో కూడా చూద్దాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతకరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన స్వేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. చూసారా, దావీదైతే ఏ విధంగా ప్రార్థిస్తూ ఉన్నాడో, యెహోవా నీవేనయ్యా నాకు కాపరివి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట నన్ను నన్ను పరుండజేయుచున్నావు. అంటే ప్రతి ఒక్క చోట సమృద్ధిగా దేవుడు ఉంచాడు అని ఇక్కడ మనం చూస్తున్నాం. శాంతకరమైన జలముల యొద్దకు నీవు నన్ను నడిపించుచున్నావయ్యా, నా ప్రాణమునకు స్వేద తీరుస్తున్నావు. అంతే, ఈ రోజున దేవుడు వాక్యము కూడా మనకు స్వేద తీర్చేదిగా ఉండాలన్నమాట. మనకు నెమ్మది, శాంతి, సమాధానము కావాలంటే అది దేవుని యొద్ద తప్ప మరి ఎక్కడ కూడా మనకు దొరకదు. ఈ యొక్క వచనం ద్వారా మనం నేర్చుకోపోతున్న నీతి అయితే అదే అన్నమాట. ఎందుకు దావీదైతే దేవుడి మీద ఆధారపడి నీవేనయ్యా నాకు సమృద్ధినిచ్చేవాడు, శాంతకరమైన జలముల యొద్ద నన్ను నడిపించేవాడివి అని మొత్తము కూడా ఇక్కడ దేవుడి మీద ఆధారపడ్డట్టు మనం చూస్తాము. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డి కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచూ ఉన్నది. దావీదు ఇక్కడ చూడండి, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన అంటే ఎన్నో శ్రమల ద్వారా నేను వెళ్ళినా కానీ ఏ అపాయమునకు కూడా నేను భయపడనయ్యా. ఎందుకంటే నీవు నాకు తోడుగా ఉన్నావు, నీ దుడ్డి కర్రయు నీ దండము నువ్వు నాకు తోడుగా ఉన్నావు. నేనైతే ఏ విషయాల్లో కూడా నేను భయపడనయ్యా. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచావయ్యా, నూనెతో నా తల అంటి ఉన్నావు. నా నేనైతే ఏ సమయంలో ఎట్లా ప్రవేశించినాను, నేను ఏ యొక్క శ్రమకు కూడా నేను ఎన్నడూ కూడా భయపడను. అంతేకాకుండా నీవు నన్ను నీ వాక్యంతో తృప్తిపరుస్తున్నావు అని కూడా నీవు నాకు తోడై ఉందు అంటే అంతే కదా. దేవుడు తోడుగా ఉంటే ఇంక ఈ లోకంలో మనకి ఇంకేం కావాలి చెప్పండి. దేవుడు తోడు లేక ఎంతోమంది వారికి ఇచ్చిన ప్రతి దాన్ని కోల్పోయి కూడా నశించుకుపోతున్నారు. అదే దేవుడు తోడుంటే ఈ లోకంలో అయితే ఏమున్నా లేకపోయినా ఆయన మనకు తోడుగా ఉన్నాడన్న ఒక నిబ్బరము కలిగి మనమైతే ధైర్యముగా జీవిస్తాం అనమాట. అదే ఇక్కడ దావీదు కూడా అతను చెప్తూ ఉన్నాడు, నా శత్రువుల ఎదుట కూడా నువ్వు నాకు భోజనము సిద్ధపరిచి ఉంచావయ్యా, నూనెతో నా తల అంటి ఉన్నావు. ఆనాడు సమూయేలు ప్రవక్త ద్వారా కూడా దావీదుని నూనె తైలంతో అభిషేకించి ఉన్నాడు. అదే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. శత్రువుల ఎదుట భోజనము సిద్ధపరిచిన వాడివి నీవే అని కూడా ఇక్కడ అంటున్నాడు. ఆనాడు గొలియాతుని జయించటానికి కూడా కృపనిచ్చిన వాడు దేవుడే అన్నమాట. ఈ వచనాల ద్వారా మనమైతే అదే నేర్చుకోబోతున్నాము. ఇంకా ఈ చివరి వచనం చూడండి, దీని ఒక్కటి ద్వారా మన జీవితాలు అయితే ఎంత నేర్చుకోవాలన్నా అది మన జీవితంలో అది తక్కువే అన్నమాట. ఈ వచనంలో ఉన్న భావం ఏంటో కూడా మనం గ్రహిద్దాం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. ఈ ఒక్క మాట మన జీవితాలకు చాలు కదా. నిజంగా నేను బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే నా వెంట వచ్చునయ్యా, చిరకాలం నేను యెహోవా మందిరంలో నివాసం చేసేదను. అది తప్ప మనకి ఇంక ఈ జీవితంలో ఏం కావాలి? దేవుడు మనకు తోడుగా ఉండి ఆయనతో మనం నిత్యత్వంలో చిరకాలము మనం ఉంటే అటువంటి గొప్ప ధన్యత భాగ్యము కూడా మనకైతే ఏది ఇంకా అక్కర్లేదన్నమాట. దేవుడు మనకు తోడుగా ఉంటే ఆ ఒక్క వచనం మన జీవితాలకు చాలు, సరిపడనంత. బ్రతుకు దినములన్నీ కృపాక్షేములే నా వెంట వచ్చునయ్యా, నేను యెహోవా మందిరంలోనే నా చిరకాలము కూడా నేను నివాసం చేసేదను. మన ఆశ మన కోరిక అయితే అదే కదా. ఎల్లప్పుడూ కూడా మనం దేవుడితో ఉండాలి అన్న ఒక్క ఆశే కదా మనల్ని వెంటాడుతుంది. ఈ వచనం ద్వారా మనమైతే ఇది నేర్చుకోగలం. ఇది తక్కువ వచనాలు అయినప్పటికీ దీనిలో ప్రతి ఒక్క వచనం కూడా మన జీవితాల్లోకి అవలంబించుకోవాలని ఈ యొక్క భావం అన్నమాట. అర్థమైందా పిల్లలు? ఈ వచనాలు దానిలోని భావం మీరు గ్రహిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.